హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు జున్ను ఎలా చేయాలో చూపించబోతున్నాను. జున్ను పాలతో జున్ను కేక్లా ఇలా రావాలంటే ఏం చేయాలో, బేకరీలో చేసే జున్నులా రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా వెడల్పాటి ఇలాంటి గిన్నెను తీసుకొని ఇందులో రెండవ రోజు జున్ను పాలను రెండు గ్లాసులు ఇందులో వేసుకుంటున్నాను. రెండవ రోజు జున్ను పాలు ఉంటేనే జున్ను బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో చిక్కటి బర్రె పాలైనా లేదా ప్యాకెట్ పాలైనా చిక్కటి పాలు ఇందులో రెండు గ్లాసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిరియాల పొడి వన్ స్పూన్ వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే వేసుకోవద్దు. ఇప్పుడు మూడు నాలుగు స్పూన్ల చక్కెర మిక్సీ జార్లో వేసి ఒక పది యాలుక్కాయలను వేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా యాలుక్కాయల పొడి వస్తుంది. రెండు స్పూన్లు యాలుక్కాయల పొడిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకొని ఉన్న బెల్లాన్ని ఒక బౌల్ నిండుగా వేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువగా స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం మీ రుచికి తగినంతగా బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు జున్ను పాలలో బెల్లం బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తం కరిగిపోయే వరకు కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఈ జున్ను పాల గిన్నె సరిపోయే పాత్రను తీసుకోవాలి, లేదా కుక్కర్ను తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ జున్ను పాలు మొత్తం ఒక లీటర్ పైనే ఉంది కాబట్టి పదిహేను లేదా ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కుక్కర్లో కుక్ చేసుకునేటప్పుడు కుక్కర్కు ఉన్న విజిల్ని తీసేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ను ఉంచి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పదిహేను ఇరవై నిమిషాల వరకు ఇలా ఆవిరి మీదనే ఉడికించుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత టూత్ పిక్ లేదా చాకుతో ఇలా గుచ్చి చూసుకోవాలి. చూడండి, చాకుకు జున్ను పాలు ఏమీ అంటుకోలేదు. పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగే ఒక పది పదిహేను నిమిషాలు ఇలాగే వదిలేసిన తర్వాత ఫ్రిజర్లో ఒక అరగంట సేపు పెట్టిన తర్వాత ఇప్పుడు గిన్నెకు లోపల చుట్టూ అంచులు చాకుతో ఇలా తీసేసుకొని ప్లేట్లో బోల్డించుకుంటే ఇలా కేక్లా వచ్చేస్తుంది. చూడండి, జున్ను ఎంత బాగా కేక్లా వచ్చిందో. బేకరీలో లాగానే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే జున్ను పిల్లలకు పెడితే చాలా మంచిది. జున్ను పాలతో ఇలా జున్ను చేసి పెట్టండి, పిల్లలకు చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను.